వెల్కమ్ టు మాస్ శ్రీ విష్ణు దేవాలయ సంక్షేమ సేవా సంఘం సంబంధించిన భూమిని నకిలీ డాక్యుమెంట్స్ దోచేందుకు వైసీపీ నాయకులు ప్రయత్నించడం జరిగిందని శ్రీ విష్ణు దేవాలయ సంక్షేమ సేవా సంఘం సభ్యులు పాలిక వేణుబాబు చిన్నస్వామి పేర్కొన్నారు కాకినాడ రూరల్ మండలం గైగులపాడు గ్రామంలోని విష్ణాలయానికి కుందుకూరు సుబ్బారావు ముప్పై సెంట్ల భూమిని దానంగా ఇచ్చారన్నారు భూమిని కబ్జా చేసేందుకు జరుగుతున్న ప్రయత్నాలపై శ్రీ విష్ణు దేవాలయం సంక్షేమ సేవా సంఘం సభ్యులు జిల్లా అధికారులకు ఫిర్యాదు చేశారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మాజీ మంత్రి అనుచరులు దొంగ డాక్యుమెంట్లను సృష్టించి భూమిని కాజేసేందుకు ప్రయత్నించడం జరుగుతుందన్నారు గత కొన్ని నాయకులు రఘురాజు సరబాబు కిరణ్ కుమార్ వర్మ దొంగ డాక్యుమెంట్లతో స్థలాన్ని స్వాధీనం చేసుకున్నారని దీనిపై అధికారులు తక్షణం స్పందించి భూమిని కాపాడాలని కోరారు ఈ కార్యక్రమంలో పాలిక వెంకటరమణ మేడిశెట్టి త్రిమూర్తులు పాలిక అప్పారావు కోడి సీతారామయ్య పాలిక అబ్బులు చిట్టిబాబు పాలిక వాసు తదితరులు పాల్గొన్నారు సంఘ మా భూమికి కుందూరు సుబ్బారావు గారు అనే దాత ముప్పై సెంట్లు తొరంగు తొరంగులో దానం జరిగింది ఆ భూమిని గత ప్రభుత్వం వైసీపీ కార్యకర్తలు అయినటువంటి సరబాబు రఘురాజు తర్వాత నడింపల్లి కిరణ్ కుమార్ గారు అనే వ్యక్తులు ఈ కన్నబాబు గారు ప్రార్థనంతా మాజీ మంత్రి కన్నబాబు గారు ప్రార్థనంతా ఆక్రమించడానికి ప్రయత్నం చేయడం జరిగింది దీని మీద అనేక ఫిర్యాదులు చేసాం అంటే కలెక్టర్ గారు సర్వే చేసి రిపోర్ట్ ఇవ్వన్నారు దాన్ని వేరువేరుగా డివైడ్ చేసి మా ముప్పై సెంటర్లు చూపించడం జరిగింది వీళ్ళు ఫోర్ జీ డాక్యుమెంట్ తప్పుడు డాక్యుమెంట్లు సృష్టించి కోరికొండలో రిజిస్ట్రేషన్ చేయించడం వల్ల వీళ్ళు ముగ్గురు మీద కట్టలు చర్యలు తీసుకోమని కోరుకు ప్రార్థిస్తుంది గ్రామం నేను పూర్వం నుంచి కూడా తోరంగిలో మా తాతగారు వ్యవసాయం చేసేవారండి మాకు అక్కడ రెండు ఎకరాల భూమి ఉంది అక్కడ మా భూమితో పాటు గజిలపాటు వాస్తవాలు దేవాలయానికి చెందిన భూమి ముప్పై సెంట్లు ఉండేది దాన్ని మేము డెబ్బై పంతొమ్మిది డెబ్బై నుంచి రెండు వేల ఇరవై ఒకటి కౌలు కవులు ఆ కవులకు సంబంధించిన శిస్తు కూడా ఎవ్రీ ఇయర్ గ్రామస్తులకి ఇవ్వడం జరిగేదండి రెండు వేల ఇరవై ఒకటి తర్వాత ఈ భూమి మీద కొన్ని ఎలిగేషన్స్ వచ్చినాయండి ఆ ఎలిగేషన్స్ అయితే వాస్తవం ఆ భూమి సంథింగ్ ఏదో మాల్ ఫంక్షన్ చేశారని తెలిసి మాకు మా దృష్టికి వస్తుందండి కానీ అక్కడ నిజంగా దేవుడి భూమి అయితే ఉందండి అది మేమైతే వాస్తవంగా కౌలు చేసాము శిస్తు కూడా చెల్లించడం జరిగింది